హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. The beautiful collection ఉంది, చూసేయండి. ఫ్రెండ్లీ బడ్జెట్ శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వస్తుందండి. లైట్ షిమ్మర్ టైప్ ఉంది, మీకు క్రష్ వస్తుంది ఈ శారీ. ఇది గంధం కలరు, మామూలుగా అయితే ఎల్లోలా అనుకుంటారు, ఎల్లో కాదండి, గంధం కలరు. లైట్ గంధం కలర్కి కొంచెం బ్రౌన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, light brown blue colour combination అండి, చాలా బాగుంది. రాయల్ బ్లూ పైన వచ్చేసి 2 inches zari border, weaving border, కింద వచ్చేసి 4 ఇంచెస్ కంచి బోర్డర్. ఇది వచ్చేసి మనకి బాందిని డిజైన్ లో పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చిన్న బాందిని డిజైన్ లో. హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉందండి, చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్లకి చాలా బాగుంటది, గుళ్ళకి గోపురాలకి బాగుంటది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్లు ఉన్నాయి. గ్రీన్ కి పిస్తా గ్రీన్ కి pink colour combination, light silver colour అన్నమాట. అది సిల్వర్ కి మెరూన్ కాంబినేషన్, వైలెట్ కి mustard yellow, light pink colour కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మొత్తం 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 790 ఓన్లీ. చూపిస్తున్నాను. మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో మీ ఆన్లైన్ లో చాలా శారీస్ అమ్మాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మీ సపోర్ట్ ఇలానే ఉంటే ఇంకా మంచి మంచి కలెక్షన్ మంచి మంచి ప్రైజ్లో తీసుకొచ్చి మీకు ఇస్తాను. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్స్ లో అద్దరిపోయిందండి. ఇదంతా కూడా వీవింగ్, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. శారీ వెయిట్ వచ్చేసి మొత్తం ఒక 300 గ్రామ్స్ వెయిట్ కూడా ఉండదు, అంత వెయిట్ లెస్ లో ఉంది, స్మూత్ గా ఉంది. అలా అని ట్రాన్స్పరెంట్ గా కూడా ఏం లేదు. మనకి జార్జెట్ శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ న్యూ ఫ్యాబ్రిక్, జార్జెట్ అయితే కాదు. మొత్తం వీవింగ్ వచ్చిందండి ఆల్ ఓవర్. పైన వచ్చేసి 2 ఇంచెస్ జెరీ బోర్డర్, కింద వచ్చేసి 4 ఇంచెస్ జెరీ వీవింగ్ బోర్డర్ అండి. The beautiful గా ఉంటది కడితే, చిన్న గుళ్ళకి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు చాలా బాగుంటది, కంఫర్ట్ ఉంటుంది అనమాట. కలంకారీ డిజైన్ లో పళ్ళు వచ్చేసింది. కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్, అంటే ప్లెయిన్ లోనే వీవింగ్ ఉంది, మళ్ళీ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది.
అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటుందండి. చాలా క్లాసీగా ఉంది, చాలా క్లాసీగా ఉంది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. పింక్ కి peacock blue combination, wine colour కి sky blue colour combination, violet colour కి dark violet navy blue mix లో ఉందండి కలర్. దీనికి పింక్ కలర్ కాంబినేషన్, వైలెట్ కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. మొత్తం 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 650 ఉంది. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నాదేనండి. ఎటువంటి టెన్షన్ పడద్దు. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు నా మీద నమ్మకం పెట్టి తీసుకోండి. సెకండ్ టైం మీరే రిపీటెడ్ రెగ్యులర్ కస్టమర్స్ అవుతారు. ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అనొచ్చు. Sky blue, sea green, yellow, cream, gold, pink అన్ని మిక్స్ లో చాలా అంటే చాలా క్లాసీగా ఉందండి. ఫ్యాబ్రిక్ పర్టికులర్ గా నేను ఎందాక చూపించింది కానీ ఇవి కానీ ఫ్యాబ్రిక్ అన్ని కూడా న్యూ ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ ప్రతిదీ కూడా షైనింగ్ ఉంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫంక్షన్లకి బయటికి వెళ్ళినప్పుడు కట్టేలాంటి శారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో క్లాసీగా. కింద బార్డర్ వచ్చేసి sky blue zari weaving border అండి. కింద పార్ట్ వచ్చేసి మనకి లీఫ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. భలే ఉంది, క్లాసీగా ఉంటుంది కడితే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ లోనే బ్లౌజ్. చాలా అంటే చాలా బాగుందండి, చాలా క్లాసీగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా కడితే మంచి లుక్ వస్తాయి. కాంబినేషన్స్ అన్ని కూడా బాగున్నాయండి. యాష్ కలర్, పింక్ కలర్, అంటే క్రీమ్ అనేది ఈ క్రీమ్ గోల్డ్ అనేది అన్నిటికీ కామన్ గా వస్తుంది. దీని మీద ఫ్లవర్స్ అనేవి మారుతాయి అనమాట. ఇక్కడ మిడిల్ లో ఏదైతే స్కై బ్లూ వచ్చిందో దాని ప్లేస్ లో యాష్, దాని ప్లేస్ లో పింక్ అలా వస్తాయి. Violet colour, mustard yellow, sky blue లోనే dark royal blue sky blue mix లో ఉంది. రాయల్ బ్లూ కింద వెళ్ళొచ్చు, రాయల్ బ్లూ అండి.
బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే చాలా బాగుంది, క్లాసీగా ఉంది, డిఫరెంట్ మోడల్ అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 890 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ సిల్క్ అండి. స్మూత్ గా ఉంటుంది, రింకిల్ ఫ్రీ ఉంటుంది, పూర్తిగా వెయిట్ లెస్ ఉంటుందండి. అట్లానే ట్రాన్స్పరెంట్ ఉండదు. కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. అసలు చాలా క్లాసీగా ఉంది. ఇదంతా కూడా వీవింగ్ జెరీ బుట్ట అన్నమాట. మనకి మధ్యలో ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటదండి చిన్న చిన్న ఫంక్షన్లకి వేర్ చేసినప్పుడు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదంతా కూడా జెరీ వీవింగ్ బార్డర్ ఏనండి. స్మాల్ బార్డర్, ఒక 4 ఇంచెస్ ఉంటుంది అంతే, 3.5 to 4 inches. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చిందండి, చిన్న బుట్టి వచ్చింది, చాలా క్లాసీగా ఉంది. చినాన్ సిల్క్ అండి, మామూలుగా రెగ్యులర్ గా వచ్చేది కాదు. చినాన్ సిల్క్ చాలా బాగుంటది, ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, స్మూత్ షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని చాలా బాగున్నాయండి. వైన్ కలర్ కి పాచి గ్రీన్ కలర్, పాచి గ్రీన్ బ్లాక్, పాచి గ్రీన్, పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్, పాచి గ్రీన్ కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్, pink కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. కవర్ లో ఉంటే మీకు తెలీదు, ప్రతిదీ కూడా చాలా ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటుందండి. చూడండి, అన్ని తీయొద్దులే, ఇదిగో చూడండి ఫ్యాబ్రిక్ ఇలా షైనింగ్ ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటాయండి ఇవన్నీ. గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసి 900, 900 ఓన్లీ. దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఎక్కడికైనా సరే 2 or 3 days లో వచ్చేస్తాయి. Telangana, Andhra 70 rupees, Karnataka 80 rupees, Tamil Nadu 100 rupees అండి షిప్పింగ్ అనేది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి మెజెంటా పింక్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇది కావేరీ పట్టండి. మనం అంతకుముందు గ్రీన్ ఇచ్చాం కదా, అలాంటి డిజైన్స్ లో కాకుండా వేరే డిజైన్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ దానికంటే కూడా సాఫ్ట్ గా ఉంటది.
అసలు చాలా క్లాసీగా ఉంది. అంతా కూడా పికాక్ డిజైన్ తో సిల్వర్ వీవింగ్ అండి. అదంతా కూడా ఫుల్ ఫంక్షన్ వేర్ అనమాట. చిన్న చిన్న ఫంక్షన్కి వేర్ చేసినప్పుడు బాగుంటది, పెట్టుబడులకు కానీ చాలా బాగుంటదండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా హెవీగా వస్తుందండి, సిల్వర్ వీవింగ్ తో. ఇదంతా కూడా వీవింగే, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్. గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఎక్సలెంట్ ఉంది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇటు ఇటు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి చిన్న బుటీ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ ఫుల్ షైన్ ఉంటది, చాలా బాగుంటదండి. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పికాక్ బ్లూ కి magenta pink colour combination, onion pink కి dark pink colour combination, violet colour కి peach pink colour combination, sea green కి పింక్ కలర్ కాంబినేషన్, పాచి గ్రీన్ కి mustard yellow colour combination, mehndi yellow, mustard yellow కాదు అటు మెహందీ ఎల్లో కాదు, మిక్స్ లో ఉంది. బాగుంది కలర్ కాంబినేషన్. ఫోటో చూడండి ఎంత బాగుంది. పిస్తా గ్రీన్ కాదు, ఆలివ్ గ్రీన్ కి పిస్తా గ్రీన్ మిడిల్ లో ఉంది. ఆలివ్ గ్రీన్ కి డార్క్ పాచి కలర్ గ్రీన్. అసలు కాంబినేషన్స్ అన్ని భలే ఉన్నాయండి. విడిగా చూస్తే చాలా క్లాసీగా ఉన్నాయి. ఫంక్షన్లకు కట్టే గానీ పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయి. ఇది కూడా ఆనియన్ కలర్ కి magenta pink colour combination, wine colour combination. చాలా అంటే చాలా బాగున్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఎంత దూరమైనా సరే, పల్లెటూర్లకైనా సరే మీకు పోస్టల్లో పంపిస్తానండి. ఎటువంటి డౌట్ వద్దు, ఇంటికి డోర్ డెలివరీ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. పైన వచ్చేసి 1.5 ఇంచెస్ జరీ వీవింగ్ బార్డర్ వచ్చింది. కింద వచ్చేసి 4 inches zari weaving, silver zari weaving border వచ్చింది.
లెగ్గిన్స్ వచ్చినాయి అక్క.
ఫ్లవర్ బంచెస్ తో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండి. డోలా కూడా కాదు, డోలా కంటే కూడా ఇంకా సాఫ్ట్ ఉంది. న్యూ ఫ్యాబ్రిక్ ఇది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న బూటీస్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. దీంట్లో మంచి మంచి కలర్స్ కూడా వచ్చినాయి. Pista green, purple, gold colour, dark onion colour, ash లోనే ఇది ఒక డార్క్ యాష్ బ్లూ మిక్స్ లో ఉంది. ఇది పెట్టుబడులకి, శ్రీమంతాలకు కానీ పెట్టుబడులకు కానీ ఎవరికైనా ఫ్రెండ్లీ బడ్జెట్ లో కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 450 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. లక్ష్మీపతి బ్రాండ్ లో అండి, క్రీమ్ కలర్. లాస్ట్ టైం ఇచ్చాం కదా, సేమ్ మళ్ళీ రిపీటెడ్ అయింది, రీస్టాక్ చేసాము. లాస్ట్ టైం 3 పీసెస్ వచ్చినాయి, ఈసారి కూడా స్టాక్ లేదని రెండే రెండు పీసులు ఇచ్చారు. అది కూడా ఒక పీస్ ఆల్రెడీ వేరే అక్కకి నేను చెప్పాను. ఓన్లీ ఒక్క సింగిల్ పీస్ మాత్రమే వైట్ అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చి శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా అంటే స్మూత్ గా ఉంటుంది, చాలా షైనింగ్ ఉంటుంది, ఫుల్ ఫంక్షన్ వేర్ అనమాట. కొంచెం మనం ఏదైనా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ కి బయటికి వెళ్ళినప్పుడు అలా కట్టొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. ప్రస్తుతానికి 2 ఉన్నాయి కానీ ఒక పీస్ అయితే అవైలబుల్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 1050 ఓన్లీ. ఫోల్డ్ చేసేసాయి. ఇది వచ్చేసి లిచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుంది, లిటిల్ బిట్ అంత ట్రాన్స్పరెంట్ గా ఏమి ఉండదు, little bit cream light milk white మీద పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అండి. చాలా క్లాసీగా ఉంది చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్ కి డిజైన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటది, చాలా క్లాసీగా ఉంటుంది. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ కలర్లు ఉన్నాయండి. క్రీమ్ కలర్ అనేది మనకి మిల్క్ వైట్ అనేది కామన్ గా వస్తుంది, దాని ఫ్లవర్స్ బ్లౌజ్ మారుతుంది. ఇది వచ్చేసి పింక్ కలర్. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ ఎల్లో మిక్స్ లో ఉందండి.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 800 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తామండి. ఇది లిచ్చీ సిల్క్ లో కూడా, షిఫాన్ లో కూడా వచ్చేస్తున్నాయి. ఇది ప్యూర్ లిచ్చీ సిల్క్ ఫ్యాబ్రిక్ క్లాసీగా ఉంటది ఇవైతే. ఇది ప్యూర్ వెంకటగిరి శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటది. జెరీ వీవింగ్ వస్తుంది. జెరీ కూడా మనకి మ్యాట్ జెరీనే వస్తుంది, షైనింగ్ జెరీ రాదు. చాలా క్లాసీగా ఉంటుందండి. మంచి డార్క్ ఆరెంజ్ కలర్ కి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ తో ఈ శారీస్ ఏజ్ లిమిటెడ్ లేకుండా college going, farewell day, college going పిల్లలు కూడా ఫేర్వెల్ డేస్ కూడా కడుతున్నారు. చాలా క్లాసీగా ఉంటాయండి. ఏజ్ లిమిటెడ్ లేకుండా ఎవరైనా కట్టొచ్చు. కింద పైన 3 inches 3 inches zari border, మొత్తం కూడా జెరీ వీవింగ్ లైన్ తో వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది ప్లెయిన్ వచ్చి. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయండి. మస్టర్డ్ ఎల్లోకి navy blue colour combination, dark gold కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. ఎక్కువ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. యాష్ కి నేవీ బ్లూ, మెరూన్ రెడ్ కి గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. మొత్తం 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ ఓన్లీ. సింగిల్ పీస్ కూడా, సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాం. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.